నమస్కారం. రండి, ఈరోజు మనమందరం కలిసి మన తెలుగు భాష వెనుకున్న రహస్యాలను తెలుసుకోవడానికి ఒక ప్రయాణం చేద్దాం. కాలంలో వెనక్కి వెళ్ళి మనం రోజూ వాడే మాటల వెనుక ఎంత పెద్ద కథ దాగుందో చూద్దాం. వినడానికి కొంచెం వింతగా ఉంది కదా, చెవి ఎక్కడా, కివి పక్షి ఎక్కడా అని. కాని నమ్మండి, ఈ ప్రశ్నకు సమాధానంలో వేల సంవత్సరాల మన భాషా చరిత్ర దాగి ఉంది. మరి ఆ కథేంటో తెలుసుకోవడానికి మన ప్రయాణం మొదలుపెట్టేద్దాం. సరే, ఈ చిక్కుముడిని విప్పాలంటే మనం ముందుగా మన తెలుగు భాషకు మూలమైన ఒక ప్రాచీన భాషను కలవాలి. అక్కడి నుండే మన అసలు కథ మొదలవుతుందన్నమాట. ఈ మూల ద్రావిడ భాషను మన భాషా కుటుంబానికి ఒక ముత్తాతలాంటిది అని అనుకోండి. అంటే ఈ ఒక్క భాష నుండే మన దక్షిణాది భాషలన్నీ పుట్టుకొచ్చాయన్నమాట. అద్భుతం కదా! మరి ప్రాచీన భాష వర్ణమాల ఎలా ఉండేదో తెలుసా? చాలా సింపుల్. కేవలం 26 అక్షరాలు మాత్రమే. దాని పునాది అంత సరళంగా ఉండేది. కానీ తెలుగు అలా కాదు. అది ఎదుగుతున్న కొద్దీ తనకంటూ కొత్త శబ్దాలను సృష్టించుకుంది. మొత్తం 30 దేశీయ అక్షరాలను ఏర్పరుచుకుంది. చూడండి, 26 నుండి 30కి ఈ తేడానే మన పరిశోధనలో మొదటి అతి ముఖ్యమైన ఆధారం. అవును, ఈ అక్షరాల సంఖ్యలో ఉన్న తేడానే మన దర్యాప్తులో మొదటి క్లూ. తెలుగు తన స్వంత గుర్తింపును, తన ప్రత్యేకతను ఎలా నిర్మించుకోవడం మొదలుపెట్టిందో ఇది మనకు స్పష్టంగా చూపిస్తుంది.
ఈ పట్టిక చూడండి. ఇక్కడొక చాలా ముఖ్యమైన మార్పు కనిపిస్తోంది. తెలుగు మూల ద్రావిడ భాష నుండి విడిపోయినప్పుడు కొన్ని పాత శబ్దాలను వదిలేసుకుంది. అదే సమయంలో కొన్ని సరికొత్త శబ్దాలను సృష్టించుకుంది. ఈ మార్పులే భవిష్యత్తులో మన భాషలో రాబోయే పెద్ద పెద్ద పరిణామాలకు పునాది వేశాయి.
ఇక ఇప్పుడు మనం అసలు కథలోకి, అసలు రహస్యం దగ్గరికి వచ్చేస్తున్నాం. ప్రాచీనకాలం నాటి పదాలు మనం ఈరోజు వాడే పదాలుగా ఎలా మారాయి, వాటి వెనుక ఉన్న ఆ నియమాలేంటో ఇప్పుడు బయటకు తీద్దాం. ఇదిగోండి, తెలుగు పరిణామంలో ఇది మొదటి అత్యంత ప్రాథమికమైన మార్పు. పాత క అనే శబ్దం కాలక్రమేణా మెల్లగా చ అనే శబ్దంగా రూపాంతరం చెందింది. ఇది ఒక కీలకమైన నియమం, గుర్తుపెట్టుకోండి. చూశారా, మనం మొదట వేసుకున్న ప్రశ్నకు సమాధానం దొరికేసింది. ఈ రెండు పదాలను ఒకసారి పలికి చూడండి. కివి, చెవి. ఆ కీ శబ్దం చేగా ఎలా మారిందో స్పష్టంగా వినిపిస్తుంది గదా. ఇదే మన భాషలోనే అద్భుతమైన పరిణామమంటే. ఇదిగో ఇంకొక ఉదాహరణ, ఇంకా స్పష్టంగా అర్థమవడానికి. మూలద్రావిడ భాషలోని కిళి అనే పదం మనం ఇందాక చెప్పుకున్న కా నుండి చ మార్పు నియమం వల్లే మన ఆధునిక తెలుగులో చిలుకగా మారింది. చూసారా, ఆ మార్పు ఎంత సహజంగా జరిగిందో.
ఇప్పుడు రెండో ముఖ్యమైన మార్పును చూద్దాం. కొన్నిసార్లు భాషలోని కఠినమైన శబ్దాలు కాలంతో పాటు మృదువుగా మారతాయి. అలా మన తెలుగులో ప అనే కఠినమైన శబ్దం హ అనే మృదువైన శబ్దంగా మారింది. దీనికి ఒక మంచి ఉదాహరణ హెచ్చు అనే పదం. మూల ద్రావిడ భాషలో పెరగడం అనే అర్థం వచ్చే పేర్ అనే పదం ఉండేదట. ఆ పదంలోని పా శబ్దం హాగా మారడం వల్లే మనకు ఈరోజు హెచ్చు అనే పదం వచ్చింది. ఇప్పటిదాకా మనం కేవలం ఒక్కో శబ్దం ఎలా మారిందో చూశాం. కాని కొన్నిసార్లు అలా కాదు. మొత్తం పదం నిర్మాణమే తలకిందులయ్యేది. పదంలోని అక్షరాలు వాటి స్థానాలను మార్చుకునేవి. భాషాశాస్త్రంలో దీన్ని వర్ణవ్యత్యయం అంటారు. అంటే ఒక పదంలోని అక్షరాలు అటూ ఇటూ మారి ఒక కొత్త నాట్యం చేసినట్లుగా ఉంటుంది. అలా స్థానాలు మార్చుకుని పదానికి సరికొత్త రూపాన్ని ఇస్తాయి.
మనం వాడే రెండు అనే పదం ఎలా ఏర్పడిందో చూస్తే నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. దీని అసలు మూలపదం ఇరను. గమనించండి, అందులోని ఈ, రా అక్షరాలు తమ స్థానాలను మార్చుకున్నాయి. అంతే, మనకు రెండు అనే ఆధునిక పదం వచ్చేసింది. ఎంత ఆసక్తికరంగా ఉంది కదా!
సరే, మనం ఇప్పుడు ఈ పరిశోధన చివరి దశకొచ్చేశాం. ఇప్పటిదాకా మనం చూసిన ఈ చిన్న చిన్న మార్పులన్నీ కలిసి ఆధునిక తెలుగుకు దాని ప్రత్యేకమైన స్వరూపాన్ని, సౌందర్యాన్ని ఎలా ఇచ్చాయో ఇప్పుడొక్కసారి చూద్దాం. మన ప్రయాణంలోని ముఖ్యమైన అంశాలను ఒక్కసారి గుర్తు చేసుకుందాం. కొత్త శబ్దాలు పుట్టడం, పాత శబ్దాలు రూపాంతరం చెందడం, పదాల నిర్మాణం తారుమారవడం, ఇలాంటి మార్పులన్నీ కలిస్తేనే మూల ద్రావిడ భాష నుండి మన తెలుగు ఒక ప్రత్యేకమైన భాషగా నిలబడింది. ముగింపులో ఒక్క మాట. ఈ మార్పులు కేవలం వ్యాకరణానికి సంబంధించినవి కావు. ఇది మన భాష యొక్క సాంస్కృతిక గుర్తింపు కథ. ఈ మార్పుల వల్లే తెలుగు తనకంటూ ఒక సొంత ఆత్మను, ఒక ప్రత్యేకతను సంపాదించుకుంది.
ఈ అద్భుతమైన ప్రయాణం తర్వాత ఒక ప్రశ్న మన ముందు మిగిలి ఉంది. నిరంతరం మారుతూ ఎదుగుతున్న మన భాష ప్రయాణం భవిష్యత్తులో ఎలా ఉండబోతోంది? ఈ ఆలోచనతోనే ఈ విశ్లేషణను ముగిద్దాం.